హాయ్ నమస్తే అండి, మీ శ్రీలహరి. ఇదిగోండి మన మల్లె చెట్టుకి మొగ్గలు వచ్చింది చూసారా. ఇదిగోండి నిన్నైతే చాలా వచ్చినాయి కానీ నేను పొద్దుపోయింది తీద్దామంటే కుదరలేదు. ఇదిగో చూడండి మన చెట్టు, ఇంటి దగ్గర పూలు, ఇంటి దగ్గర పూలు. సెంటర్లో మొన్న పూలు అడిగితే అండి అన్నారు మూర యాభై రూపాయలు అన్నారండి. చిన్న చిన్న కుండీల్లో కూడా వేసుకొని చక్క మల్లె మొక్కలు పెంచుకోవచ్చండి. చూసారా చక్క ఎంత మంచిగా వచ్చినాయి మొక్కలు. కానీ మా చెట్టు పూలు మంచి స్మెల్ వస్తాయండి. ఇది మా చెట్లు రెండో రౌండ్ అండి ఇది పూలు పూయడం. మనం చూడు ఎంత బాగున్నాయి పూలు. మమ్మీని పెట్టుకోమన్నా నేను పెట్టుకున్నాను ఈరోజు.
నువ్వే.
అమ్మ పాప మమ్మీకి ఇద్దారా, మమ్మీకి ఇష్టం కదా, మమ్మీని పెట్టుకోమందామమ్మా.
నువ్వే.
పాపం రా చూడు మనకు ఎన్ని ఎన్ని వచ్చి చూసుకో దగ్గరకు తీ వీడియో.
ఆ.
మమ్మీ ఊరు వెళ్ళింది కదా, మమ్మీ పెడదాం చూపిద్దాం. దొరక చాలా పూలు పూసినాయి అమ్మ ఈరోజు మన చెట్టు. కానీ లోపల ఆకుల్లో ఉన్నాయి నాన్న,
ఆకుల్లాగా.
ఇదిగో ఆకులు లోపల ఉన్నాయి చూడు, ఎన్ని ఉన్నాయి పూలు లోపల, బయట కన్నా లోపల ఎక్కువ ఉన్నాయి నాన్న. చూడు కన్నా ఎన్ని అయినాయో. Please like.